శుభమస్తు. పితృదేవతలకు సంబంధించిన మహాలయ పక్షం ప్రారంభం. పాడ్యమి మొదలుగా ఆశ్వీజమాసం శుక్లపక్షం పాడ్యమి వరకు ఈ 16 రోజుల కాలాన్ని మహాలయం పితృపక్షం అని శాస్త్రం వివరిస్తుంది. మహాలయ పక్షం ప్రారంభం అంటే అర్థమేమిటి? భాద్రపద మాసం కృష్ణపక్షం పాడ్యమి మొదలుగా అమావాస్య వరకు, అలాగే ఆ పైన ఒకరోజు ఆశ్వీజమాసం శుక్లపక్షంలో పాడ్యమి, ఇలా ఈ 16 రోజులను కలుపుకొని పితృపక్షాలు అనడంలో ఉండే అంతరార్థమేమిటి? పితృపక్షంలో మనం ఏ విధమైన విధులు నిర్వహించాలి? శ్రాద్ధం అన్న పేరిట గతించిన పితరులకు వారు ఏ తిథి ఏ మాసంలో మరణించి ఉన్నారో ఆ తిథి ఆ మాసం నాడు ప్రత్యేకంగా తద్దినం ఆబ్దికం ఏర్పాటు చేస్తూ ఉంటాం. అలాగే ఏవైనా తీర్థాలను సందర్శించినప్పుడు ప్రయాగ, కాశీ ఇలాంటి పుణ్యక్షేత్రాలను సందర్శించినప్పుడు క్షేత్రస్థానాన్ని క్షేత్రధర్మాన్ని అనుసరించి తీర్థ విధిలో శ్రాద్ధకర్మలు అక్కడ కూడా నిర్వహిస్తూ ఉంటారు. గయా ఇలాంటి క్షేత్రాలను దర్శించినప్పుడు కూడా గయా శ్రాద్ధం, ప్రయాగ శ్రాద్ధం నిర్వహిస్తూ ఉంటారు. శ్రద్ధయా దీయతే, శ్రద్ధతో చేసేటటువంటి ఈ శ్రాద్ధ కర్మలను ఇలా అబ్దము ఒకసారి, సంవత్సరానికి ఒకసారి చొప్పున ఏర్పాటు చేసినప్పటికీ మళ్ళీ ప్రత్యేకంగా ఈ మహాలయంలో నిర్వహించాలా అని పలువురికి ఒక సందేహం కలుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా నిర్వహించాలి అని శాస్త్ర ప్రమాణం. ఆబ్దికం అనే పేరిట మనం చేసేటటువంటి క్రియ గతించిన ఒక వ్యక్తికి సంబంధించినది అయి ఉన్నది. తండ్రి లేక తల్లి విడివిడిగా వేరువేరుగా ఇరువురు జీవించి నీడల చేసే అవసరం లేదు. కానీ ఎవరు మరణిస్తే వారికి ఇలా ఏర్పాటు చేయాలి. ఇవి కాకుండా బంధువులలో అనేకులు బాబాయ్, పిన్ని, పెదనాన్న, పెద్దమ్మ, మామయ్య గారు ఇంకా చాలామంది పరలోకవాసం చెందేటటువంటి సందర్భాలు అనేకం ప్రతి వ్యక్తి జీవితంలో ఉంటాయి. అలాంటి ఆ అనుబంధాలను అన్నింటినీ కూడా ప్రోధి చేసుకొని తండ్రి తల్లి ఇరువురిలో ఎవరు గతించినా అలాంటి వారు ఈ మహాలయాన్ని తప్పనిసరిగా నిర్వహించాలి అని శాస్త్రం. ఇందులో ఆదౌ పిత తథా మాత సాపత్ని జననీ తథా 21 వర్గాలలో 28 బంధువులకు సంబంధించి కర్మ పేరిట శ్రాద్ధమును నిర్వహించవలసి ఉంటుంది. తండ్రి మరణించిన వారికి మాత్రమే మహాలయ పక్షంలో శ్రాద్ధ కర్మను నిర్వహించేటటువంటి యోగ్యత కలిగి ఉంటుంది అని శాస్త్ర ప్రమాణం. ప్రమాణాలకు లోబడి గతించిన పితరులను తలుచుకునే విధంగా శ్రాద్ధ కర్మ నిర్వహిద్దాం. కుటుంబ ఆచారాల నేపథ్యంలో శ్రాద్ధకర్మ విధి విధాన పురస్సరంగా బ్రాహ్మణులను ఇంటికి రప్పించి నిర్వహించేటటువంటి సంప్రదాయం లేని ఎడల దానం చేసే ప్రయత్నం చేద్దాం. శ్రాద్ధం 4 విధాలు: పిండ ప్రదానంతో, లేక బ్రహ్మార్పణ విధితో, లేక ఆమశ్రాద్ధం అన్న పేరిట బియ్యం, పెసరపప్పు, బెల్లం దానంగా ఇవ్వడంతో, లేక పూర్ణ ఉపవాసం పాటించి అర్ధరాత్రి వరకు మెలకువగా ఉండి అర్ధరాత్రి సమయంలో గతించిన పితరులను తలుచుకొని మరుసటి నాడు రోదనం చేసి స్నానాధికాదులు పూర్తి చేసి నిత్యక్రియలు పాటించడం, ఇలా 4 విధాలుగా శ్రాద్ధం చేయవచ్చు. యథాశక్తి ధర్మశాస్త్ర నియమాలకు లోబడి శ్రాద్ధకర్మ ఆచరిద్దాం. పితృపక్షాలలో పితరులను తలుచుకోవడం ద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది. మరిన్ని తెలుసుకుందాం, మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.